ఈ పేరుతో ఉన్న స్త్రీ మేషరాశి వారి జీవితంలో అతిపెద్ద శత్రువు. ఆమె వల్ల మీ జీవితం నాశనమే. నవంబర్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో మీకు జరగబోయేది ఇదే. మేషరాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు చూసే ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి.
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి మీ సమస్యలకు పరిష్కారం చేస్తున్నారు. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఏ సమస్యలున్నా పూజారి గారిని సంప్రదించండి. Phone number triple eight double five eight three six three two.
మేషరాశి అనగా దీనిని రాశి చక్రంలో మొట్టమొదటి రాశిగా పిలుస్తారు. అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, కృతిక ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. అయితే మేషరాశి వారికి నవంబర్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో ఏ విధంగా ఉండబోతుంది, అసలు వీరి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు సంభవించబోతున్నాయి, వీరు ఏ స్త్రీకి జాగ్రత్తగా ఉండాలి, ఇలాంటి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి యొక్క ప్రేమ జీవితంలో ఎలాంటి మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి అనేది చూసినట్టయితే కనుక మేషరాశి వారి ప్రేమ జీవితం పరంగా ఈ సమయం అనేది చాలా సంతోషంగా కొనసాగేటటువంటి అవకాశం కనిపిస్తుంది. మీకు మరియు మీ భాగస్వామికి మధ్య, అంటే మీరు ప్రేమిస్తున్న వ్యక్తికి మీకు మధ్య, లేకపోతే వివాహం జరిగిన వారికి మీకు మీ భాగస్వామికి మధ్య ఏవైనా అపార్థాలు ఇన్ని రోజులు ఉన్నట్టయితే కనుక అపార్థాలన్నీ కూడా దూరం అయ్యేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఆ అపార్థాలన్నీ దూరమై ఇద్దరి మధ్య కూడా ఒక మంచి అండర్స్టాండింగ్ అనేది తప్పనిసరిగా పెరుగుతుందనే చెప్పుకోవాలి. బృహస్పతి కలయిక కారణంగా ఏంటంటే శని మరియు బృహస్పతి కలయిక కారణంగా ప్రేమ వివాహం పరంగా బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో ఏంటంటే మేషరాశి వారు ప్రేమ వివాహాలు చేసుకోవాలి అని అనుకుంటూ ఉన్నట్టయితే కనుక ఖచ్చితంగా ఈ సమయంలో ప్రేమ వివాహం అనేది అయితే మీరు ఖచ్చితంగా చేసుకోగలుగుతారు. ప్రేమ వివాహాలకి ఇది చాలా వరకు కూడా మంచి సమయంగా చెప్పవచ్చు. ఏడవ గృహాల నుండి మీకు ఈ సమయం ఏంటంటే బృహస్పతి అనేది ఐదవ మరియు ఏడవ గృహాల నుండి దూరంగా మారడం వల్ల మీ సంబంధంలో కొంచెం ఏంటంటే చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అయితే ఆ విషయంలో మీరు జాగ్రత్త తీసుకుంటే కనుక అంతా కూడా సర్దుకుపోతుందని చెప్పుకోవాలి. మరి కెరియర్ వారీగా ఎలా ఉండబోతుంది? అయితే ముందు అపార్థాలు వస్తాయని చెప్పుకున్నాం కదా, ఎందుకు వస్తాయి అనేది కూడా మనం ముందు ముందు కొంచెం మాట్లాడుకుందాం. కెరియర్ వారీగా చూసినట్టయితే కనుక మీకు ఉద్యోగం పరంగా మార్పు చాలా స్పష్టంగా ఉందండి. ఈ సమయంలో అయితే మాత్రం మార్పు అయితే చాలా సులువుగా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా చెప్పాలంటే మీకున్నటువంటి ఉద్యోగ సమస్యలు కెరియర్ వారీగా మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా తొలగిపోయి కెరియర్లో మీరైతే విజయాన్ని అయితే సాధించబోతూ ఉన్నారు. మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి మార్పు అనేది ఈ సమయంలో మీ జీవితంలో అయితే మీరు చూడబోతున్నారు. క్రమం క్రమంగా మీ జీవితంలో మార్పు అనేది తప్పనిసరిగా మీరు ఈ సమయంలో చూస్తారని చెప్పాలి. కొత్త వ్యాపార ఒప్పందాలు కానివ్వండి, కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి అనుకునే వారికి కానివ్వండి, లేకపోతే వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాలి అనుకునేటటువంటి మేషరాశి వారికి ఈ సమయం అనేది చాలా బాగుంటుంది. మీరు పెట్టుబడులు పెట్టుకోవచ్చు, లేదా కొత్త వ్యాపారం మొదలు పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే ఈ సమయంలో ఏమైనా స్థలాలు కానీ, వాహనాలు కానీ, లేకపోతే వ్యాపారానికి సంబంధించిన ఏమైనా వస్తువులు కొనాలనుకున్నా కూడా అది పెట్టుబడి లెక్కలోకే వస్తుంది. కాబట్టి ఈ సమయంలో అయితే మీరు ఖచ్చితంగా పెట్టుబడి అనేది తప్పనిసరిగా పెట్టుకోవచ్చండి. అందులో అయితే మీరు ఎటువంటి మిశ్రమ ఫలితాలు కూడా ఎదుర్కోరు. ఇక మేషరాశి విద్యా జీవితం ఎలా ఉండబోతుంది అంటే, విద్యార్థులు కష్టపడి కనుక చదువుకుంటే ఫలితం అనేది ఖచ్చితంగా సాధించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. బృహస్పతి మీ మొదటి ఇంట్లో ఉంటాడు మరియు మీ ఐదవ మరియు తొమ్మిదవ ఇంటిపై దృష్టి పెడతాడు. శని మొదటి మరియు ఐదవ ఇళ్లపై దృష్టి పెట్టడం కారణంగా ఏంటంటే మీ తెలివితేటల కారణంగానే మీరు విజయాలు సాధించడానికి అవకాశం అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఏకాగ్రతతో కనుక ముందుకు వెళితే పరీక్షల్లో బాగా రాణించగలుగుతారు. మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు కూడా చాలా స్పష్టంగా ఉండాలి. ఈ సమయంలో మీరు ఏవైతే నిర్ణయాలు తీసుకుంటారో ఆ నిర్ణయాల విషయాల్లో మీరు చాలా వరకు కూడా స్పష్టంగా ఉండాలి. అలా స్పష్టంగా ఉంటే కనుక మీ చదువు పరంగా అంటే మీరు పరీక్షలు ఏం రాసినా కూడా అందులో మంచిగా మీరైతే మార్కులు సంపాదించగలుగుతారు. ఇక ఆర్థిక స్థితి ఎలా ఉండబోతుంది అనేది చూసినట్టయితే ఆర్థిక స్థితి పరంగా ఎటువంటి కష్టాలు కూడా కనిపించడం లేదు. ఆర్థికంగా మీకు డబ్బు అనేది బాగానే రాబోతుంది. మేషరాశి వారు డబ్బు అనేది ఎప్పుడూ కూడా బాగానే సంపాదిస్తారు. వీరి యొక్క తెలివితేటల కారణంగా బాగానే సంపాదిస్తూ ఉంటారు. అయితే ఈ సమయంలో కూడా ముఖ్యంగా ఆర్థిక పరిస్థితి చూసినట్టయితే అనుకోనటువంటి మార్పులు అయితే ఈ సమయంలో సంభ సంభవించబోతూ ఉన్నాయని చెప్పడంలో కూడా సందేహం లేదు. అయితే ఖర్చుల విషయంలో కొద్దిగా మీరు జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి వారు అనవసరపు ఖర్చులు అధికంగా చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు అవసరం లేని ప్రతి దానికి కూడా ఎక్కువ డబ్బు పోసేసేటటువంటి మనస్తత్వం వీరికి అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఏంటంటే ఆర్థికంగా మీరు చాలా వరకు కూడా సేవ్ చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. లేకపోతే ఆర్థికంగా ఇబ్బందులు చూస్తారు. మరి కుటుంబ జీవితం ఎలా ఉండబోతుంది? కుటుంబానికి ఇన్ని రోజులు కూడా దూరంగా ఉండాల్సినటువంటి పరిస్థితి మేషరాశి వారికి ఏర్పడిందని చెప్పడంలో కూడా సందేహమే లేదు. అయితే ఈ సమయంలో మీ కుటుంబాన్ని మీరు కలిసేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే కొద్దిగా సమయం కూడా పడుతుందని చెప్పుకోవాలి. అయితే మీ కుటుంబాన్ని కలిసిన తర్వాత ఎక్కువగా ప్రయాణాలు చేయడం కానివ్వండి, అంటే అస్తమాను కూడా కొద్దిగా బయటికి వెళ్ళడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా మనకైతే కనిపిస్తూ ఉన్నాయి. కమ్యూనికేషన్ కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. మీకు మీ కుటుంబ సభ్యులకి మధ్య కమ్యూనికేషన్ అనేది కూడా చాలా వరకు బాగా బలపడుతుందని చెప్పాలి. మేషరాశి వ్యక్తులు చాలా ఓపికగా ఉండాల్సి ఉంటుంది. అంటే కొన్ని కొన్ని విషయాల్లో ముఖ్యంగా మీ కుటుంబం మీతో ఏదైనా ఆస్తికి సంబంధించిన విషయాలు మాట్లాడుతున్నప్పుడు కానివ్వండి, లేకపోతే ఏదైనా మీ పర్సనల్ విషయానికి సంబంధించినటువంటి విషయాలు మీ కుటుంబ సభ్యులు మాట్లాడుతూ ఉన్నప్పుడు మీరైతే చాలా వరకు కూడా నెమ్మదిగా ఉండాలి. అంటే మీరు ఆలోచించి ఓపికగా మాట్లాడాలి. లేకపోతే చాలా వరకు కూడా మీరే కష్టాలు అనేవి చూడాల్సి ఉంటుంది. అయితే మీ పిల్లల పరంగా కూడా చాలా బాగానే ఉందండి. మీ పిల్లలు ముఖ్యంగా చదువులో కూడా బాగా రాణిస్తారు. అయితే ఎక్కువ ఫ్రస్ట్రేట్ అవ్వకపోవడం మంచిదిగా చెప్పవచ్చు. అంటే మీ పిల్లలతో అధికంగా మీరు చదువు విషయంలో గొడవలు పడిపోవడం కానివ్వండి, ముఖ్యంగా చెప్పాలంటే మేషరాశి వారికి ఓపిక అనేది చాలా తక్కువ ఉంటుంది. ప్రతి విషయంలోని కూడా వీరి కోపం అనేది వెంటనే వచ్చేస్తూ ఉంటుంది. అయితే మీ పిల్లలు మంచిగా చదువుతున్నప్పటికీ కూడా మీకున్నటువంటి వర్క్ ప్రెషర్ కారణంగా వారితో కనుక మీరు ఏమైనా గొడవలు పెట్టుకుంటే ఈ సమయంలో వారు మీకు దూరం అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే మీకు వారికి మధ్య వివాదాలు మొదలయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక వివాహ జీవితం పరంగా చూస్తే వివాహం అయిన వాళ్ళు కానివ్వండి, వివాహం కావాల్సిన వాళ్ళకి కానివ్వండి, అందరికీ కూడా బాగానే ఉంది. అదేవిధంగా వివాహాది ప్రయత్నాలు చేస్తున్నటువంటి మేషరాశి వారికి కలిసి వస్తుంది. అయితే ఏ స్త్రీ విషయంలో జాగ్రత్తగా ఉండాలని చూసినట్టయితే మీ జీవితంలో సా అనే అక్షరం పేరుతో ఎవరైనా స్త్రీ ఉన్నట్టయితే వారితో జాగ్రత్తగా ఉండండి. అంటే వారు మీకు ఎంతో కాలం శత్రువులు అయి ఉంటే, అంటే శత్రువులు అంటే వారు మీ దగ్గరకు వచ్చి మేము మీ శత్రువులు అని చెప్పుకోరు కదా. మీరు ఏదైనా పని చేస్తున్నప్పుడు అడ్డుపడడం కానివ్వండి, లేకపోతే మీ ప్రతి విషయంలోని కూడా మిమ్మల్ని ఏ విధంగా ముందుకు లాగాలి అంటే వెనక్కి లాగేస్తూ ఉండి మీరు ముందుకు వెళ్తుంటే ఏ విధంగా వెనక్కి లాగాలి అని చెప్పేసి ప్రయత్నం చేయడం కానివ్వండి, మీరు ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు వారి యొక్క మాటలతో మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడం కానీ, మీరు ఈ పని చేయొద్దు ఆ పని చేయొద్దు అంటూ మిమ్మల్ని చాలా వరకు కూడా ఇబ్బంది పెట్టడం కానివ్వండి, ఇలాంటివి ఎవరైతే చేస్తున్నారో వారి విషయంలో జాగ్రత్తగా ఉండండి. అయితే సా అనే అక్షరం గల స్త్రీ మిమ్మల్ని మోసం చేసేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీరి విషయంలో అధికంగా జాగ్రత్త తీసుకోండి. మీరు చేసేటటువంటి పనుల గురించి ఎవరితోని కూడా షేర్ చేసుకోవడం అనేది అంతగా మంచిది కాదు. ఎందుకంటే ఈ సమయంలో మీకు అధికంగా నష్టం కనిపిస్తుంది వారి కారణంగానే. మీరు కనుక జాగ్రత్తగా ఉంటూ మీ పని మీరు చూసుకుంటూ కనుక ఈ సమయంలో ముందుకు వెళ్తే ఖచ్చితంగా లాభం అనేది చూడగలుగుతారు. ఎటువంటి నష్టం అయితే కనుక మేషరాశి వారికి కనిపించడం లేదు. కాబట్టి ఈ సమయంలో ముఖ్యంగా మీరైతే జాగ్రత్త తీసుకుంటూ ఈ స్త్రీ విషయంలో ముందు వెనక ఆలోచించుకుంటూ మీకు సంబంధించినటువంటి ఏ విషయాలు కూడా చెప్పకుండా కనుక ఉన్నట్టయితే ఖచ్చితంగా మీరు లాభంగానే మీ జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళగలుగుతారు. నవంబర్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో కూడా గ్రహస్థితుల్లో జరగబోయేటటువంటి మార్పుల కారణంగా మీకు అన్ని మంచి మార్పులే ఉన్నాయి. కాకుంటే ఈ స్త్రీ అంటే ఇప్పుడు చెప్పినటువంటి స్త్రీ కారణంగానే నష్టం కనిపిస్తుంది. జాగ్రత్త తీసుకుని ముందుకు వెళితే సరిపోతుంది. చూసారు కదా మేషరాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు. మేషరాశి వారు ఏ స్త్రీ విషయంలో జాగ్రత్త తీసుకోవాలని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.